శ్రీ చంద్రశేఖర్ తాటిపత్తి చంద్రశేఖర్ తాటిపర్తి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ్య శాసనసభ సభ్యుడినైన తాటిపర్తి చంద్రశేఖర్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నారు శ్రీ చిన్నరాజప్ప నిమ్మకాయల In English, English. Hi, Dr. Pedridi Ramchandra Adi. Having been elected a member of the Legislative Assembly to swear in the name of God that I will bear true faith and allegiance to the Constitution of India as by law established, that I will uphold the sovereignty and integrity of India and that i will faithfully discharge the duty upon which i am about to enter i dr peddadi ramchandra reddy member of honor pradesh legislative assembly swear in the name of god that i shall abide by and follow the rules observe the etiquette and respect the conventions of the house Sri Ram